అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి డెబ్బై ఎనిమిదవ భాగం. రచయిత జానకి గారు. మాస్క్ వేసుకుని మాట్లాడడం కాదురా, దమ్ముంటే మాస్క్ విప్పి మాట్లాడు. నీ ప్రతాపం నా ప్రతాపం ఏంటో చూసుకుందామని బిందు సవాల్ చేస్తుంది. మాస్క్ వేసుకున్న వ్యక్తి నీ మాటల కోపం రావడం లేదు, నవ్వొస్తుందని చెప్తాడు. నవ్వొస్తే ఆపుకోవడం ఎందుకు, నవ్వుకో, అప్పుడు మాస్క్ ఊడిపోతుంది కదా, అప్పుడు చెప్తా నీ పని అని అనుకుంటుంది బిందు. నీ తెలివితేటలు తగలయ్యా, నువ్వు చాలా తెలివైన దానివే బాబు అని అంటాడు ఆ వ్యక్తి. నువ్వు పొగడనవసరం లేదులే, కానీ నన్ను ఎప్పుడు ఇక్కడి నుంచి పంపిస్తావు అది చెప్పు ముందు అని అంటుంది కోపంగా. టైం వచ్చినప్పుడు తప్పకుండా పంపిస్తాను, నా పని అయిన తర్వాత అని అంటాడు ఆ వ్యక్తి. నీ పని అయిన తర్వాత ఏం పని అని అంటుంది బిందు. తిన్నావు కదా, రెస్ట్ తీసుకో, నాకు బయట పనుంది, బాయ్ అని చెప్పి వెళ్తూ ఉంటే అక్కడ నా భర్త నా గురించి వెతుకుతూ ఉంటాడు, ప్లీజ్ నీకు దండం పెడతా, వదిలిపెట్టు నన్ను అని అంటుంది బిందు. నిన్నైతే నేను వదిలిపెట్టలేను, కిడ్నాప్ చేసింది ఎందుకు, వదిలేయడానికా, ఎంత కష్టపడ్డానో తెలుసా అని మాస్క్ ఉన్న వ్యక్తి అంటాడు. ఎందుకు కిడ్నాప్ చేశావు, నా నుంచి డబ్బు ఆశిస్తున్నావా, నీకెంత కావాలో చెప్పు, ఇదిగో నా మెడలో ఉన్న ఈ బంగారం, నా చేతికున్న ఈ బంగారు గాజులన్నీ తీసేసుకో అని అంటుంది బిందు. అవన్నీ నా దగ్గర కూడా ఉన్నాయి, అసలు నువ్వు ఉన్న రూమ్ ఒక్కసారైనా చూసావా, అలాంటిది నా దగ్గరే డబ్బు కరువా అనుకుంటున్నావా ఏంటి నువ్వు అని అంటాడు ఆ వ్యక్తి చుట్టూ చూస్తూ బిందు. అవును, ఇది చాలా కాస్ట్లీ అయిన ఇల్లులా కనిపిస్తోంది, మరి ఇతను ఎవరు, అసలు నన్ను ఎందుకు కిడ్నాప్ చేశాడు, నా అంతటి నేను కాగుల్లోకి వెళ్తానంటున్నాడు అని ఆలోచిస్తూ ఉంటుంది బిందు. ఏంటే నీ మొగుడు గురించి ఆలోచిస్తున్నావా, ఇదిగో అని ఒక ఫోన్ చూపిస్తాడు బిందుకి. ఒరే దేవ్, ఏంటి ఎలా ఉన్నావు అని భాస్కర్ అడుగుతాడు. నా బిందు ఏమైందో నాకు తెలియడం లేదు, తనని ఎవరు తీసుకెళ్లారో అర్థం కావడం లేదు, నాకు భయమేస్తోందిరా, తనకేమైనా అవుతుందేమోనని దేవ్ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటే బిందు ఆ ఫోన్ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ, అక్కడే ఆగు బిందు, నువ్వు తనని చూడాలంటున్నావు కాబట్టే నీ గురించి తను ఎంత తపన పడుతున్నాడో చూపిస్తున్నాను, అంతే తప్ప నువ్వు దగ్గరికి వచ్చావంటే ఈ ఫోన్ని నేలకేసి కొడతాను అని చెప్తాడా వ్యక్తి. నేల మీద కూర్చొని మోకాలతో రెండు చేతులు జోడించి, నీకు దండం పెడతా, తనని ఏమీ చేయకు, నేను దూరం నుంచైనా సరే చూస్తాను దేవుని, తను బాధ పెట్టకు, ఇప్పటికే నా వల్ల తను చాలా బాధపడుతున్నాడు, నీకేం కావాలో చెప్పు, నేను అదే చేస్తానని అంటుంది బిందు. తన మీద ప్రేమతో నువ్వు నాకు దగ్గర అవుతానంటున్నావు, నాకు అలా కాదు, నువ్వు నవ్వుతూ తనను మర్చిపోయి నాతో ఉంటాను అంటే అప్పుడు నిన్ను దగ్గరికి తీసుకుంటాను అని అంటాడు ఆ వ్యక్తి. పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే చంపేస్తాను, ఏమనుకుంటున్నావు నువ్వు, నా ప్రాణం పోయినా సరే నేను నీకు దగ్గర అవ్వను, చావునైనా చస్తాను కానీ అని కన్నీళ్ళు తుడుచుకుంటూ అంటుంది బిందు. సరేలే, నీతో ఎందుకు నాకు, ఆ టైం వచ్చినప్పుడు చూద్దాం అని మాస్క్ ఉన్న వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అసలు ఎవరు నన్ను ఎందుకు ఇలా కిడ్నాప్ చేశాడు? దేవ్, నేను క్షేమంగానే ఉన్నాను, నువ్వు నా గురించి బాధపడకని బిందు అక్కడే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఒరేయ్, ఇలా ఆలోచిస్తూ ఉంటే బిందు ఎక్కడుందని వెతుకుతావు అని అంటాడు భాస్కర్. ఎక్కడని వెతకాలరా, నాకేం తోచడం లేదు, అసలు తనని ఎవరు కిడ్నాప్ చేశారు, ఎందుకు కిడ్నాప్ చేశారో కూడా నాకేం తెలియడం లేదు. ఒక ఫోన్ కాల్ కూడా రాలేదు ఇప్పటివరకు కిడ్నాపర్స్ నుంచి. అలాంటప్పుడు తను ఎక్కడుందో నాకు ఎలా తెలుస్తుంది చెప్పు అని అంటూ గుండె భారంతో చెప్తాడు దేవ్. మరి ఇప్పుడు ఎలా తనని కనిపెట్టడం ఎలా అని అంటూ ఉండగా సోనాలి అప్పుడే వస్తూ ఉంటే సోనాలి అని అంటూ ఎర్రబడ్డ కళ్ళతో దేవ్ పైకి లేచి నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని గట్టిగా అరుస్తాడు. ఉలిక్కిపడ్డ సోనాలి భయంతో నేనేం చేశానని వణుకుతున్న గొంతుతో అంటుంది. నీకు ఏం తెలియదా అని తన వైపే కోపంగా చూస్తూ అడుగుతాడు దేవ్. నిజంగా నాకేం తెలియదు, నన్ను ఎందుకు అనుమానిస్తున్నారు? బిందు కిడ్నాప్కి నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను ఇండియాకి ఇప్పుడే వచ్చాను. భాస్కర్ని కలుసుకొని అసలు మీడియాలో ఏదో చెప్తున్నారు కదా, ఏంటి విషయం అని అడుగుతామని వచ్చాను. కానీ మీరు ఎందుకు నన్ను తప్పు పడుతున్నారని ఏడుస్తుంది సోనాలి. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కావడం లేదని దేవ్ అంటాడు. సోనాలి దేవ్ కాళ్ళు పట్టుకొని నేను నిన్ను ప్రేమించడం నిజం, నువ్వంటే ఇష్టం, కానీ ఇలాంటి పని మాత్రం నేను ఎప్పటికీ చేయను, నన్ను నమ్ము అని కన్నీళ్ళు పెట్టుకుంటుంది సోనాలి. మౌనంగా ఉండిపోతాడు. ఒరే మామ చెప్పు భాస్కర్, ఏంటి హేమని అడగలేకపోయావా అని అంటాడు భాస్కర్. తనని అడిగాను, తను కూడా ఇదే సమాధానం చెప్తోంది. అదేంటి, తను కిడ్నాప్ చేసే అవసరం ఆమెకే కదా ఉండేది. ఎందుకంటే బిందు తనకు అడ్డమని మొదటి నుంచి నేను పెళ్లి చేసుకోవాలని కదా తను ఆరాటపడుతోంది. అందుకే కదా తను ఇక్కడికి వచ్చింది. మరి అలాంటప్పుడు తనని ఎలా నమ్ముతున్నావు నువ్వని భాస్కర్ అంటాడు. నాకు కూడా ఏమీ అర్థం కావడం లేదురా, అసలు కిడ్నాప్ చేయవలసిన అవసరం ఎవరికి ఉంది? తను అసలు బయటికి వెళ్ళదు. మరి ఇదంతా ఏంటి? నా నా చుట్టూ ఏం జరుగుతుందో నాకేం అర్థం కావడం లేదని దేవ్ అంటాడు. ఇప్పుడు మరి తను ఎక్కడుంది? మనం ఎలా వెతకాలి? ఏదైనా క్లూ ఇస్తే బాగుండు కదా. అసలు తను ఏ పరిస్థితుల్లో ఉందో ఏంటో, అక్కడ ఎన్ని ఇబ్బందులు పెడుతున్నారో నాకు కూడా అర్థం కావడం లేదని బాధపడుతూ ఉంటాడు దేవ్. ఇలా కూర్చొని ఉంటే సమస్య తీరదు కదా, ఒక పని చేద్దాం, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేద్దాం, అప్పుడు బిందు ఎక్కడుందో తెలుస్తుంది కదా అని అంటుంది సోనాలి. అవునరా, ఈ ఐడియా ఏదో బాగున్నట్టుంది. ముందు మనం వెళ్ళి పోలీసులకి కంప్లైంట్ ఇద్దాం, ఆ తర్వాత మనం కూడా కలిసి వెతుకుతాం బిందు ఎక్కడుందో, ఏదో ఒక దగ్గర తప్పకుండా మనకి క్లూ దొరుకుతుంది అని అంటాడు భాస్కర్. లేదురా, పోలీసులకి కంప్లైంట్ ఇచ్చి బిందు మీద నా మీద చాలా న్యూస్ ఇంకా అవి స్ప్రెడ్ అవుతూనే ఉంటాయి కదరా, దాని మీద చర్చలు కూడా చేస్తూ ఉన్నారు. ఈ పిచ్చి జనం తనని నేనేదో చేశానంటారు, నన్ను తీసుకెళ్లి జైల్లో పెడతారు. అప్పుడు నేను బిందును వెతకడానికి ఏ ఆధారం లేకుండా పోతుంది. అందుకే నేనే తను ఎక్కడుందో వెతకాలి, వెతికి పట్టుకుంటానని దేవ్ అంటాడు. హలో మేడం, ఇక్కడ బిందు కనిపించడం లేదని నన్నే అనుమానిస్తున్నారు, నేను ఇక్కడ ఉండలేను మేడం అని ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది హేమ. డోర్ దగ్గర భాస్కర్, దేవ్, సోనాలి ఉంటారు. వాళ్ళని చూసి ఫోన్ నేల మీదకి వదిలేస్తుంది. ఎవరు ఫోన్లో అని అడుగుతారు. హేమ కంగారు పడుతూ నీకెందుకు చెప్పాలని అంటుంది. నాకు చెప్పకపోతే ఇంకెవరికి చెప్తావు? అసలు నిన్ను ఇక్కడికి ఎవరు పంపించారని కోపంగా అడుగుతాడు దేవ్. నన్ను ఎవరు పంపిస్తారు ఇక్కడికి? నీ మీద ప్రేమతోనే వచ్చాను. ఫోన్లో ఎవరితోనో మాట్లాడితే అనుమానిస్తూ ఉంటారా? నాకు కావాల్సిన వాళ్ళతో నేను మాట్లాడుతున్నానని అంటుంది హేమ. అబద్ధాలు ఆడావంటే చంపేస్తాను, నిజం చెప్పు, ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటాడు దేవ్. ఇలా అంటేనే నాకు కోపం వస్తుంది, నేనెవరో నీకు తెలియదా అని సూటిగా అడుగుతుంది హేమ. దేవ్ ఏదో చెప్దామని అనుకునే లోపలే ఫోన్ వస్తుంది. ఒరే ఫోన్ మోగుతోంది, ముందు అది చూడు అని భాస్కర్ అంటాడు. దేవ్ కోపంగా ఫోన్ లిఫ్ట్ చేస్తే ఎవరు అని అడుగుతాడు. నేను. ఎవరైతే ఏమైందిలే కానీ నీ బిందు గురించే నువ్వు వెతుకుతూ ఉన్నావా అని అంటాడు ఒక వ్యక్తి. ఆ కంగారు పడుతూ అవును, నా బిందు గురించే వెతుకుతున్నాను, అందుకే మీరెవరో చెప్పండి అని దేవ్ అడుగుతాడు. నేను ఎవరైతే నీకెందుకు కానీ నీ బిందు నీ మర్చిపోవని చెప్పడానికే ఫోన్ చేశాను. ఇక నుంచి తను నాకు సొంతం, నాకు మాత్రమే సొంతం అని నవ్వుతూ చెప్తాడు ఆ వ్యక్తి. ఒరే నా కొడక, ఎవట్రా నువ్వు? నా బిందు నీ బిందు అని అంటున్నావు? పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే మర్యాదగా ఉండదు. అసలు నువ్వు ఎవట్రా? నా బిందు ఎక్కడుంది అది చెప్పు ముందు అని కోపంగా అంటాడు దేవ్. చూడు, నువ్వు అరిస్తే భయపడే రకాన్ని కాదు నేను. నీకంటే గట్టిగా అరవగలను నేను. కానీ అరవను ఎందుకో తెలుసా? ఇప్పుడు నువ్వు బాధలో ఉన్నావు, నేను సంతోషంలో ఉన్నాను. బిందు నా దగ్గరే ఉంది కాబట్టి తనని జీవితాంతం నా దగ్గరే ఉంచుకుంటా పెళ్ళాంగా అని అంటాడు ఆ వ్యక్తి. పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే నరికి పడేస్తా నా కొడక. ఏంట్రా బిందు నీ పెళ్ళామా? పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, అది నా ప్రాణం. దాని చిటికెన వేలు ముట్టుకున్నా సరే నువ్వు పాతాళంలోకి వెళ్ళిపోతావురా నా కొడక. దమ్ముంటే వచ్చి నా ఎదురుగా మాట్లాడరా, ఫోన్లో కాదు అని కోపంగా అరుస్తూ ఉంటాడు దేవ్. ఎదురుగా నేను వస్తే ఏం చేస్తావని అడుగుతాడు అట్నుంచి మాట్లాడుతున్న వ్యక్తి. ఎదురుగా వస్తే ఏం చేస్తానో అప్పుడు చెప్తాను, ముందు నా బిందు ఎక్కడుందో అది చెప్పు. ఎవరసలు నువ్వు, ఎందుకు కిడ్నాప్ చేసావు తనని అని అడుగుతాడు దేవ్. అన్ని విషయాలు చెప్తాను కానీ నువ్వు ఆవేశపడకు అని ఆ వ్యక్తి అంటాడు. ఒరే నేనేం చేయాలో ఏం చేయకూడదో నువ్వు నాకు చెప్తున్నావా? ముందు నా బిందు ఎక్కడుందో చెప్తావా లేదా అని కోపంగా అంటాడు. నువ్వు అరిచినంత మాత్రాన ఏం చేసినా నేను చెప్పను, తను సేఫ్గా ఉందని చెప్పడం కోసమే ఈ ఫోన్ చేశానని ఆ వ్యక్తి ఫోన్ పెట్టేస్తాడు. హలో హలో, ఒరే మాట్లాడరా, ఎవడ్రా నువ్వు, నా బిందు ఎక్కడుంది, హలో అని కోపంతో దేవ్ ఫోన్ నేలకేసి కొట్టబోతూ ఉంటే భాస్కర్ చెయ్యి అడ్డు పెట్టుకొని, నీకు గాని పిచ్చి పట్టిందా, ఫోన్ ఎందుకురా పగలగొట్టాలని చూస్తున్నావు అని అంటాడు భాస్కర్. మరి నన్ను ఏం చేయమంటావురా, వాడెవడో నా బిందువుని అని మాట రాక కన్నీళ్ళ రూపంలో దేవ్ చూస్తూ ఉంటే భాస్కర్ కంట్లోంచి కూడా కన్నీరు వస్తూ ఉంటాయి. రే నువ్వు ఇలా డీలా పడిపోతే ఎలారా, ఇలా బాధపడుతూ ఉంటే బిందు ఎక్కడుందో ఎలా తెలుస్తుంది చెప్పు. ముందు నీ మైండ్ని ప్రశాంతంగా ఉంచుకుంటే దేనికైనా సరే పరిష్కారం దొరుకుతుంది. కానీ ఇలా నువ్వు బాధపడుతూ ఉంటే కాదు, పరిష్కారం ఎలా దొరుకుతుంది చెప్పు అని అంటాడు భాస్కర్. భాస్కర్ని కౌగిలించుకొని, అసలు నేనేం పాపం చేశాను, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాను, ప్రతి ఒక్కటి నా లైఫ్ నుంచి దూరం అవుతూ ఉంటే తట్టుకోలేకపోతున్నాను రా, నన్ను ఏం చేయమంటావురా, నా బాధ గుండెలోనే ఉంచుకోలేకపోతున్నా, ఇలా కన్నీళ్ళ రూపంలో అయినా బయటకు వెళ్తుందేమోనని దేవ్ అంటాడు కన్నీళ్ళు తుడుచుకుంటూ. ఈ నెంబర్ని బట్టి తను ఎక్కడుందో మనకు తెలుస్తుంది కదా అని సోనాలి అంటుంది. అవును కదా, ఈ విషయం నాకు ఎందుకు గుర్తులేదు అని భాస్కర్ అంటాడు. ఈ నెంబర్తో మనం లొకేషన్ ట్రేస్ చేస్తే వాళ్ళు ఎక్కడున్నారో ఖచ్చితంగా తెలుస్తుంది. ముందు ఆ పని చూడండి అని సోనాలి చెప్తుంది. మరి హేమ సంగతి అని దేవ్ అంటాడు. తనను ముందు తాళ్ళు వేసి కుర్చీలో కూర్చోపెట్టి కట్టేసేయండి అని కోపంగా చెప్తుంది సోనాలి. ఏయ్ ఎవరు నువ్వు, ఏం చెప్తున్నావు, నేనేం చేయలేదని చెప్తున్నాను కదా అని కోపంగా హేమ అరుస్తూ ఉంటుంది. అయినా సరే అలా హేమ పైకి లేచి అరుస్తూ ఉంటే దేవ్ తన చెంప మీద ఒక్కటి పీకుతాడు. కళ్ళు బైర్లు కమ్మి హేమ మంచం మీద అలాగే పడిపోతుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే ఏం చేస్తానో కూడా నాకే తెలియదు. నా బిందు దొరికిన తర్వాత నీ సంగతి గురించి ఆలోచిస్తాను. అప్పటి వరకు నువ్వు ఇక్కడి నుంచి బయటికి వెళ్ళటానికే వీల్లేదు అని దేవ్ అంటూ, ప్లీజ్ నాకేం తెలియదు, నన్ను విడిచిపెట్టండి అని హేమ అరుస్తూ ఉన్నా సరే నోటికి ప్లాస్టర్ వేసి కుర్చీలో కూర్చోబెట్టి తాళ్ళు పెట్టి కట్టేస్తారు భాస్కర్ సోనాలీలు. కథ ఇంకా ఉంది. మరి బిందుని అసలు కిడ్నాప్ చేసింది ఎవరు? అతను ఎవరని మీరనుకుంటున్నారు? వాసు అని అనుకుంటున్నారా? వాసు అయితే ఇలా దొంగచాటుగా దెబ్బతీస్తాడా? తను ఎప్పుడో చనిపోయాడు కదా. మరి ఈ మనిషి ఎవరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.